నా పేరు శేఖర్ రెడ్డి, మాది సూర్యాపేట. నాకు కరెంట్ షాక్ కొట్టి చెయ్యి కట్ అయింది. అయితే ఆ విషయంలో కోర్టు కేసు వేసాను, నేను కరెక్షన్ చేశారు. నేను కరెక్షన్ చేస్తే కరెక్షన్ చేసిన రోజు నుండి ఒక నలభై ఐదు నుంచి అరవై రోజుల మధ్యలో కోర్టు కేసు తీర్పు వచ్చేసింది, అమౌంట్ వచ్చేసినాయి. పోలీసు వల్ల మంచి ఫలితం ఉంటుందని నేను సార్ని కలుద్దామని వచ్చాను. సార్కి చాలా.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. కుటుంబంలో కలతలు దూరం అవ్వాలి అంటే ఇలా చేసి తీరాల్సిందే. సహజంగా కుటుంబంలో తరచూ ఏదో కలహాలు కలహాలు వస్తూ ఉంటాయి. భార్యాభర్తల నడుము కావచ్చు, అలాగే బిడ్డలకి తల్లిదండ్రులు కావచ్చు, లేక కుటుంబంలో ఏ సభ్యుల మధ్యనైనా సరే కలతలు వస్తూ ఉన్నప్పుడు కంగారు పడకుండా ఇది గ్రహరీత్యా మనకి ఇబ్బందులు కలుగుతున్నాయని గ్రహించి మీరు ఇలాంటి అభిషేకం చేసి తీరాలి. ఏం చేయాలంటే శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ బోలాశంకరుడికి, ఆ ఈశ్వరుడికి, ఆ మహాదేవుడికి సోమవారం కానీ మాస శివరాత్రి రోజు కానీ మీరు క్రమం తప్పకుండా ఈ విధంగా అభిషేకం చేయాలి. సహజంగా మనందరం పంచామృతాలతో అభిషేకం చేస్తాం, రకరకాలుగా అభిషేకం చేస్తాం. ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఒట్టి వేళ్లతో తప్పకుండా అభిషేకం చేయాలి. ఆ స్వామివారి పైన ఒట్టి వేళ్ళు పెట్టి ఆ పైన చక్కగా మీరు పంచామృతాలతో చేసిన, లేక మీరు గంధము నీరుతో చేసిన, కుంకుమ నీళ్లతో చేసిన, ఆవు పాలతో చేసినా కూడా మంచి ఫలితాలు వచ్చి తీరుతాయి. ఈ విధంగా ఒట్టి వేళ్లతో ఎవరైతే స్వామివారికి మీరు అభిషేకం చేస్తారో మీకు తప్పకుండా కుటుంబంలో కలహాలన్నీ కూడా దూరం అయి తీరతాయి అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి అది దేవాలయంలో కావచ్చు, ప్రతిరోజు మీ ఇంట్లో కావచ్చు, అది అంగుళం శివలింగమైనా, రెండు అంగుళాల శివలింగమైనా, లేక దేవాలయంలో పెద్ద శివలింగానికైనా సరే ఒట్టివేళ్లు సమర్పించి ఆ ఒట్టివేళ్లు ఆ స్వామివారి పైన పెట్టి మీరు ఆవు పాలతో కానీ, పంచామృతాలతో కానీ, కొబ్బరి నీళ్లతో కానీ, రకరకాల పళ్ళ రసాలతో కానీ మీరు అభిషేకం చేసిన ఎడల ఇలా క్రమం తప్పకుండా సోమవారం సోమవారం చేస్తే, లేక మహాశివరాత్రికి నెలలో వచ్చే మహాశివరాత్రి రోజున మీరు చేసినప్పటికీ కూడా మీ కుటుంబంలో కలహాలు దూరం అవ్వటం ఖాయం. చేసి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.